What? Okay. 요 d e t s 내가 e t a r i c n a m e r చైతన్య పూజ అదే విధంగా గౌతమి నగర్ లో అభివృద్ధి కార్యక్రమాలకి కొబ్బరికాయ కొట్టడం జరిగింది మరి అటు సైడ్ డ్రైన్స్తో పాటు రోడ్డు కూడా నిర్మించుకుంటూ ఉన్నాము గౌతమి నగర్లో కలవటు అవసరం ఉన్న చోట కలవట వేసుకుంటూ ఉన్నాము మొత్తం మీద డెబ్బై రెండు లక్షల రూపాయల వర్క్కి ఈరోజు కొబ్బరికాయ కొట్టడం జరిగింది అత్యంత త్వరితగతనే ఈ యొక్క వర్క్స్ని పూర్తి చేసుకొని ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తామని కాంట్రాక్టర్లు చెప్పడం జరిగింది కాబట్టి ప్రతి చోట కూడా ఈ అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు వెళ్తూ ఉన్నాయి యావత్ నియోజకవర్గం కూడా రోడ్లు ట్రైన్లతో చక్కగా ముందుకు వెళ్తూ ఉంది అనేక చోట్ల ఈ వాటర్ పైప్ లైన్ కూడా అడుగుతున్న నేపథ్యంలో అవి కూడా నిర్మించుకొని ముందుకు వెళ్తూ ఉన్నాము ఏదేమైనప్పటికీ ఈ ఎండాకాలం మొత్తం కూడా నీటి సమస్య లేకుండా మాక్సిమం ప్రయత్నించడం జరిగింది మరి రానున్న వర్షాకాలం దృష్ట్యా ప్రతి చోట కూడా డ్రైన్స్ని స్ట్రీమ్ లైన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది వాటి మీద కూడా దృష్టి పెట్టాము కంప్లీట్ ఈ పూడిక తీతల మీద ఇప్పటికే యాక్షన్ ప్లాన్ చేసుకొని అన్ని చోట్ల కూడా సిలిటేషన్ తీయడం జరుగుతూ ఉంది అన్ని రకాలుగా కూడా నియోజకవర్గ ప్రజలకు ఎక్కడ ఇబ్బంది లేకుండా అసౌకర్యం కలిగించే పరిస్థితి లేకుండా ఈ యొక్క నియోజకవర్గాన్ని గౌరవ మేయర్ గారు అదేవిధంగా మా మా యొక్క పరిధిలో కంప్లీట్గా కూడా ప్రజల యొక్క సౌకర్యార్థమే ముందుకు వెళ్తాము అని చెప్పి ఈ యొక్క మీడియా పూర్వకంగా చెప్తూ అనేక అభివృద్ధి కార్యక్రమాలకి నిజంగా ప్రజలు ఇచ్చిన ఈ యొక్క తీర్పు వల్ల అనేక అభివృద్ధి కార్యక్రమాలు చే చేసే అవకాశం మాకు కలిగినందుకు కూడా సంతోషిస్తాం మాధవి గారి ఆధ్వర్యంలో ఈ నలభై ఐదో డిజిన్ గిరిజన అధ్యక్షుడు వెంకటేశ్వరరావు అట్లాగే కూటమి నాయకులందరూ కూడా జనసేన బీజేపీ నాయకులందరూ కూడా ఇబ్బంది చేశారు ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడినాక గుంటూరులో సుమారుగా ఐదు వేల కోట్ల రూపాయలు వర్షం జరుగుతున్నాయి అందులో భాగంగా ఇవాళ చిత్రన్పురి మెయిన్ రోడ్లో యాభై లక్షలతో రెండు పక్కన రైలు రోడ్డు అట్లాగే గౌతమి నగర్లో ఇరవై రెండు లక్షల రోడ్లు రెండు కూడా ఇవాళ ఎమ్మెల్యే ఘర్షణ స్థాపన చేయడం జరిగింది ముఖ్యంగా ఎక్కడ వర్షం పడినా ఇంతకుముందు ఏ విధంగా మనం కొత్తతో చూస్తున్నాం డ్రైన్స్ బ్లాక్ అయిపోయి ఏ రోడ్లు సరిగ్గా లేక చాలామంది ఇబ్బంది పెడుతున్నారు ప్రజలు ఇబ్బంది పడుతున్నారు ప్రజల ఇబ్బంది దృష్ట్యా గుంటూరు నగరం మొత్తం ఈస్ట్ వెస్ట్ కాన్స్టిట్యున్సీలు అట్లాగ రూరల్ ప్రాంతంలో డెవలప్ చేయాలని ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా ఒక దీక్షతో ప్రతి ప్రణాళిక పెట్టుకొని ఏ ఏ రోడ్లు ఎక్కడ ముందు ఇమీడియట్గా చేయాలని కూడా ఒక టెంప్లెట్ రెడీ చేసుకుని వర్తీ లిస్ట్ చేయడం ఈ యొక్క గుంటూరు నగరం అభివృద్ధిలో భాగంగా ఇవాళ గౌతిమ నగర్ ఈ యొక్క హనుమయ నగర్ మెయిన్ రోడ్ చేస్తున్నాం ఇది కూడా సిక్స్టీ డేస్లో వర్క్ కంప్లీట్ అవుతుంది అట్లాగే రానున్న హండ్రెడ్ డేస్ ప్లాన్ పెట్టుకొని మ్యాక్సిమం వర్క్ కంప్లీట్ చేసి రేపు వర్షాలు వచ్చేపాటికి ఎక్కడ కూడా డ్రైనేజ్ డ్రైనేజ్ సమస్య లేకుండా ఉంటే ఎమ్మెల్యే గారి ప్రణాళికలు రచించారు దానిలో భాగంగా గుంటూరు క్లీన్ అండ్ గ్రీన్ సిటీగా తయారవుతారని భావిస్తూ చేసిన కూటమి ప్రభుత్వ నాయకులు వినియోగరాజు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు